తెలంగాణలో విద్యుత్ బిల్లుల వసూలు ప్రైవేట్ కంపెనీలకు అప్పగించబోతున్నారని ఆరోపించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఈ అంశంపై ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించలేదన్నారు. దీన్ని బట్టే ఈ అంశంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టే కనిపిస్తుందన్నారు. ఇది కేవలం పాత బస్తీతో ఆగదన్నారు జగదీష్ రెడ్డి. విద్యుత్ రంగం ప్రైవేటీకరణకు ఇది మొదటి అడుగు అని ఆరోపించారు. రాబోయే రోజుల్లో ప్రజలకు అందే సబ్సిడీలన్నీ నిలిచిపోతాయన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంపై కూడా ఇలాంటి ఒత్తిళ్లే వచ్చాయని, కానీ వాటికి కేసీఆర్ తలొగ్గలేదని అన్నారు జగదీష్ రెడ్డి.
కంపెనీకి అప్పచెప్పడం అంటే మొత్తం విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడానికి రంగం సిద్ధమైంది. ఇది మొదటి మెట్టుగా మనం చూడాల్సి వస్తుంది. అంటే ఇవాళ పేద ప్రజలకు ఇచ్చే సబ్సిడీలన్నీ కూడా ఎత్తిపోతాయి. గృహ వినియోగదారులకు ఏదైతే క్రాస్ సబ్సిడీ ఇస్తూ వస్తున్నారో గత కొన్ని దశాబ్దాలుగా ఇవి ఏవి లేకుండా పోతాయి. చివరికి రైతాంగానికి కూడా ఉచిత విద్యుత్ అనేది మర్చిపోవాల్సి వస్తుంది. తప్పకుండా దానికి కూడా మీటర్లు బిగిస్తారు. దీని మీద ప్రభుత్వం స్పష్టంగా చెప్పాలి, ఇది రైతులకు ఉరి బిగించడం కొరకు మాత్రమే జరుగుతున్న చర్య. మరి దీనిపైన ఉద్యోగ సంఘాలు కూడా ఆలోచన చేసుకోవాలి, వినియోగదారులందరూ కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వినియోగదారులందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. గతంలో ఇటువంటి ఒత్తిళ్లు మా పైన వచ్చినాయి, ముఖ్యమంత్రి గారి పైన వచ్చినాయి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పండి అని చెప్పి. కానీ ప్రాణం పోయినా నేను విద్యుత్ రంగంలోకి ప్రైవేట్ వ్యక్తులను ఎంటర్ కానివ్వను అని చెప్పి కేసీఆర్ గారు దానిపైన